హాయ్ ఫ్రెండ్స్, ఇది మన వరి పొలం. వరి పొలానికి ఇప్పుడు గుండె టైం వచ్చింది. గుండె టైంలో ఏమవుతుందంటే ఆడాడ పురుగు ఉంది. అగ పురుగు అని ఎర్ర ఎర్రగా చూడండి, ఎర్ర కంకు ఎర్ర కనపడుతుంది మీకు. అవి పురుగు తిని అవి గొట్టాలు రాకుండా టైపు పురుగు తిని వచ్చింది. పురుగుకి ప్లస్ తెగుళ్ళు రాకుండా ఉండటం కోసమని ఒక తెల్ల తెల్ల చూసారా, ఆ తెల్ల ఆకులు కనుక అది వరి పొలంలో పురుగు, దాంతో పాటుగా ఈ తెగుళ్ళు తెగుళ్ళు రాకుండా ఉండటం కోసమని మన వరి పొలానికి ఇప్పుడు మందు కొట్టడం జరుగుతుంది. మందు వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఏడు తై ఏడు నుంచి ఆరు తైవాల నుంచి ఏడు తైవాలు కొట్టాలి. అయితే మనం మందు కలుపుకున్నాం రెండు డబ్బాల విడివిడిగా, కోరోజన్ కోరోజన్ ప్లస్ నాటివో రెండు డబ్బాల్లో వేరు వేరు కలుపుకోవాలి. వేరు కలుపుకొని మనం ట్యాంకీ లెక్క ఇదొక డబ్బా అదొక డబ్బా ఏరేరు కలుపుకొని మనం స్ప్రే మంచి చేయాలి. ఎలా చేయాలంటే నన్ను నన్ను చూసి కనబడుతుందా? ఓకేనా? వరి పొలంలో ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే వరి పొలానికి పురుగు పురుగు గొట్టాల రోగం టైపుగా పురుగు ఉంది. పురుగు ప్లస్ వచ్చేసి తెగుళ్ళు, ఎర్రెర్రగా ఉంది వరి పొలం. అదేంటని ఆలకిస్తే తెగుళ్ళు అయ్యి దానికోసమని మనం వరి పొలానికి కోరోజేను నాటివో వరి పొలానికి అరవై నుంచి డెబ్బై రోజుల మధ్యలో కొట్టుకోవాలి. తెగుళ్ళకి అరవై నుంచి డెబ్బై మధ్యలో కొట్టుకుంటే ఏంటంటే గుండ్ర టైం కాబట్టికి మనం ఒడ్లు చల్లింది, ఇది చల్లింది కాబట్టి గుండ్ర కాబట్టికి మనం అరవై నుంచి డెబ్బై రోజుల మధ్యలో కొట్టుకుంటే ఆ గనుపుల కాడ మొత్తానికి తెగులు రానిదు. ప్లస్ తెగులు రానికుండా ఎప్పుడు నలుపు కనపడిద్ది, తెగుళ్ళు అనే మాట రానిదు. ఇది వచ్చేసి కోరోజన్. కోరోజన్ అంటే మొ మొగిలు పురుగు ప్లస్ పచ్చ పురుగు, ఏ పురుగు ఉన్నా సరే ఇప్పుడు ఇప్పుడు వరి పొలానికి ఏమవుతుందంటే ముందు గొట్టాలు రాకుండా టైపుగా పురుగు తిని గొట్టాలు గొట్టాలు రాకుండా టైపుగా ఎర్ర ఎర్రగా ఉంటుంది. దానికోసమని మనం ఎప్పటి నుంచో కొడుతున్నాం కాబట్టి మనకు తెలుసు, వ్యవసాయం గురించి మనకు తెలుసు కాబట్టి దీనికి వచ్చేసి నాటివో కోరోజన్ అయితే నెంబర్ వన్ కాంబినేషన్ బాగుంటుందని కొట్టడం జరుగుతుంది. ఎకరానికి వచ్చేసి ఆరు ఆరు నుంచి ఏడు తేమలు కొట్టుకోవాలి. మంచి తడిచేటట్టు కొట్టుకుంటే తడిచేటట్టు కొట్టుకుంటే మనకి పురుగు చచ్చిద్ది, తెగుళ్ళు అనే మాట అసలు ఉండదన్నమాట. వరి పొలం మనం వడ్లు చల్లినాం కాబట్టి వడ్లు చల్లిన తర్వాత అరవై నుంచి డెబ్బై రోజుల్లో ఫస్ట్ ఒకసారి కలుపు మందు కొడతాం, రెండోసారి మళ్ళీ ఆడన సాగుపోతే రెండోసారి కూడా కలుపు మందు కొడతాం. కలుపు కలుపు మాత్రం పూర్తి చచ్చిపోయింది. ఆడనో ఆడ తొంగపోస ఆడ తొంగపోస అనే పెద్ద లెక్క కాదు కానీ అవి అవి కాకుండా ఇప్పుడు ఇక రెండోసారి మూడోసారి మందు కూడా వేసినాం కాబట్టి ఇప్పుడు వచ్చే సమస్య ఏంటంటే ఇప్పుడు ఓన్లీ గొట్టాలు కనపడతాయి. అంటే పురుగు తిని పురుగు తిన్న తర్వాత ఈ పీక గుండ్రంగా అయ్యి పీక దాంట్లో పురుగు ఉంటుంది. దానికోసమని కోరోజిన్ కోరోజిన్ నెంబర్ నెంబర్ వన్, దాంతోపాటు నాటివో నాటివో తెగుళ్ళకి అన్ని రకాలకు పనిచేసిద్ది. నాటివో కొట్టడం వల్ల ఒడ్లు కూడా బలంగా సడింపుగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. మనం కాటా ఒడ్లు రావట్లేదు తాళైని అనుకునే ముందు అసలు నాటివో కొట్టిన చేలో తాళనేది కాదు. నాటివో వచ్చేసి నెంబర్ వన్ మందు, దాంతోపాటు కోరోజిను. వరి పొలాన్ని కొట్టాల్సిన మందు నాటివో. మరి ఎప్పుడైనా ఒకసారైనా నాటివో కొట్టుకోవాలి. అందుకే మన రైతుల కోసమని నేను వీడియో చేయడం జరుగుతుంది. వరి పొలానికి తక్కువ మందులోనే ఆలోచించబాకండి, ఎందుకంటే పొద్దు పొద్దు వరి పొలంలో దిగాలంటే బురదలో మనం పేక్కోలేము, నడవలేము. కాబట్టి కొట్టేదేదో వరి పొలానికి ఒక్కసారి రెండుసార్లు కొట్టినా మంచి మందులు కొట్టండి. ఎందుకంటే మనం ఒడ్లు చల్లినాం, చిక్కగా ఉంటుంది వరి అయితే, అందులో డౌట్ లేదు. వరి చిక్కగా ఉంది, బాగా ఒత్తునే ఉంది వరి. నెంబర్ వన్ దుబ్బు కూడా దుబ్బు కట్టాలని పని కూడా లేదు, వరి బాగుంటుంది కాబట్టి. కాకపోతే తెగుళ్ళు పురుగు లేకుండా ఉంటే ఆటోమేటిక్గా తాలు కావు, తాలు కావు ప్లస్ తెగుళ్ళు లేకపోతే ఏది కాదు, మంచిగా ఉంటుంది. కాబట్టి నాటివని కోరోజన్ కొడుతున్నాం. వీడియో నచ్చితే మాత్రానికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మన రైతులకు ఉపయోగపట్టు ఉపయోగపడిద్ది. మనం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన లైక్ ఏంటంటే ఏరే వాళ్ళకి ఇంప్రెషన్ అయిపోద్ది. మన వీడియో అనేది మనం లైక్ చేస్తే ఏరే వాళ్ళకి పోద్ది. తెలిసిన రైతులు తెలియని రైతులు ఎంతోమంది ఉంటారు, వాళ్ళ కోసమని ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Nativo plus Coragen number one combination. Bye friends. మరి.